Hi friends, welcome to Delta News. బైక్పై వెళుతున్న తండ్రి కొడుకులను లారీ ఢీకొన్న ఘటనలో అక్కడికక్కడికే మృతి చెందారు. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్లే ముందు ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఫ్రెండ్స్, కొల్లిపర మండలం తూములూరు గ్రామానికి చెందిన అవుతు రవీంద్రారెడ్డి కుమారుడు హర్నాథ్ రెడ్డి, రవీంద్రారెడ్డి భార్య సురేఖ తూములూరులోని ఒక కార్యక్రమానికి హాజరై తిరిగి వెళుతున్న క్రమంలో కాజీపేట వద్ద రోడ్డు ప్రమాదం జరిగింది. వీళ్లు ప్రయాణిస్తున్న బైకును లారీ ఢీకొట్టడంతో తండ్రి కొడుకులు అక్కడికక్కడికే మృతి చెందారు. మృతి చెందిన రవీంద్రారెడ్డి వయసు 50 సంవత్సరాలు కాగా కుమారుడి వయసు 19 సంవత్సరాలుగా తెలుస్తోంది. మృతుల స్వగ్రామం తూములూరు కాగా వీరు కొంతకాలంగా నంబూరులో ఉంటున్నారు. తూములూరులో జరిగిన ఒక కార్యక్రమానికి హాజరైన ముగ్గురు తిరిగి వెళుతున్న క్రమంలో ఈ ప్రమాదం సంభవించింది. ఘటనా స్థలానికి చేరుకున్న తెనాలి రూరల్ పోలీసులు మృతదేహాలను తెనాలి ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. ఈ ప్రమాదంలో భర్తను, కుమారుణ్ణి కోల్పోయిన సురేఖ బాధ వర్ణాతీతం. ఆమె విలపిస్తున్న తీరు సూపరులను కంటతడి పెట్టిస్తుంది. ఈ ప్రమాద ఘటనతో నంబూరు, తూములూరు గ్రామాలలో విషాద ఛాయలు అలుముకున్నాయి.